జై శ్రీమన్నారాయణ అండి. ఈరోజు అయితే మనం గుమ్మడికాయ పులుసు చేసుకుందాం. నార్మల్గా కర్రీ చేద్దామని అనుకున్నాను, కానీ కర్రీ కంటే గుమ్మడికాయ పులుసు అయితే చాలా బాగుంటుంది. సో ఇప్పుడు ఈ పులుసుకి ఏమేం పదార్థాలు అవుతాయో అవన్నీ చూపిస్తాను రండి. పచ్చిమిర్చి ఇట్లా కట్ చేసుకొని పెట్టుకోండి ఇట్లా సన్నగా. తర్వాత ఈ నువ్వులు వేయించి పొడి చేసుకుంటే మనకి దాంట్లో వాడుకోవడానికి ఉంటుంది. చింతపండు రసం కోసం చింతపండు నానబెట్టుకోండి. తర్వాత బెల్లం, ఇంగువ, కరివేపాకు, ఇంకా పోపులోకి మనకి శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, ఇంకా ఎండుమిర్చి, పసుపు. ఇవి మనకి గుమ్మడికాయ పులుసుకు కావాల్సిన పదార్థాలు. వీటితో పాటు ఇంకా మనకి కారం, ఉప్పు కూడా, అది నేను వేసుకుంటూ మీకు చూపిస్తాను. ముందుగా మనం ఈ గుమ్మడికాయని మంచిగా కడుక్కొని సన్నగా కట్ చేసుకుందాం. అంటే సన్నగా అంటే మీడియంగా కట్ చేసుకుందాం. నేను కట్ చేసుకొని మీకు చూపిస్తాను. ఈ గుమ్మడికాయని మనం ముందుగా ఇక్కడ కొద్దిగా కట్ చేసుకొని, ఆల్రెడీ ఇక్కడ మనకి గీతలాగా ఉన్నాయి కదా, ఈ గీతలాగానే మొత్తం పొడుగ్గా కట్ చేసుకొని ఒక్కొక్క ఐటంగా ఇట్లా చిన్నగా కట్ చేసుకుంటే అయిపోతుంది. ఫస్ట్ ఈ గింజలు తీసేసుకుందాం. ఇలా కట్ చేసుకొని ఇట్లా ఈ మాత్రం కట్ చేసుకుంటే సరిపోతుంది. గుమ్మడికాయ మనం అవి మొత్తం కట్ చేసుకున్నాక ఈ సీడ్స్ ఉంటాయి కదండి, గుమ్మడి గింజలు, ఈ గింజలు మనం పాడేయకుండా ఎండబెట్టుకొని తింటే చాలా మంచిది. సో మీరు ఎప్పుడన్నా గుమ్మడికాయతో ఏమైనా ఐటమ్స్ చేసుకుంటే ఈ గింజలు మాత్రం పాడేయకండి, ఎండబెట్టుకొని తినండి. ముందుగా మనం ఈ నువ్వులు ఉన్నాయి కదా, ఇవి వేయించుకొని వేడిగా ఉన్నప్పుడే వీటిని పొడి చేసుకొని పక్కకు పెట్టుకుందాం. ఇట్లా మెత్తగా దంచి పెట్టుకోవాలి. ముందుగా శనగపప్పు, తర్వాత కొన్ని మినపప్పు, ఇవి కొద్దిగా వేగినాక ఆవాలు, జీలకర్ర వేసుకుందాం. ఆవాలు, జీలకర్ర, ఒక రెండు ఎండుమిర్చి, ఇందులోకి కట్ చేసుకున్న పచ్చిమిర్చి, తర్వాత కరివేపాకు వేసుకుందాం, పసుపు, ఇంగువ. ఇప్పుడు ఈ నీళ్ళల్లో ఉన్న గుమ్మడికాయలు పోపులు వేసేసుకుందాం. ఇందులో కొన్ని వాటర్ పోసుకొని మూత పెట్టేసేద్దాం. ఇది ఈ మాత్రం ఉడికాక ఇప్పుడు ఇందులో చింతపండు రసం పోసేసుకుందాం. చింతపండు రసం పోసుకున్న తర్వాత మనం తరుగుకున్న బెల్లాన్ని ఇందులో వేసేసేయాలి. కొద్దిగానే బెల్లం వేసుకుంటే బాగుంటుంది, ఎందుకంటే గుమ్మడికాయ ఆల్రెడీ మనకు కొద్దిగా తీయగానే ఉంటుంది కాబట్టి. ఇప్పుడే మనం చింతపండు రసం పోసుకున్నాం, అది కొద్దిగా మరిగే వరకు ఇంకా కొద్దిసేపు మూత పెట్టి పెట్టుకుందాం. ఇందులోకి మనం ఫస్ట్ కారం వేసేసుకుందాం.
రెండు స్పూన్లు వేసుకుంటే సరిపోతుంది.
ఉప్పు, అలాగే ఇందాక మనం పొడి చేసుకున్నటువంటి నువ్వుల పొడి కూడా ఇప్పుడే వేయాలి. కారం ఉప్పు వేసుకున్న తర్వాత కొద్దిసేపు కలుపుకొని ఒక ఐదు నిమిషాలు అలా పెడితే మనకు ఇంకా కొద్దిగా చిక్కగా అవుతుంది కదా. చిక్కగా అయినాక తీసేసుకుంటే ఇప్పుడు మనకి గుమ్మడికాయ పులుసు రెడీ. ఈ మాత్రం చిక్కగా అయ్యాక దించేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇంకా కలుపుకొని తింటే తెలుస్తుంది టేస్ట్ ఎలా ఉందో. ముక్క అయితే చాలా మంచిగా ఉడికింది. ఇట్లా చేతితోటి ఇలా అనగానే మొత్తం వచ్చేస్తుంది. చాలా బాగుందండి. మనకి పులుసులో మెయిన్గా నువ్వుల పొడి అయితే చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే ఆ టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి.